Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసంలో ఎంతో విశేషమైనటువంటిది, అందరూ చాలా ఉత్సాహంగా చేసుకునేటువంటి కార్యక్రమం ఒకటి ఉంది. అదే వనభోజనం. కార్తీక వనభోజనాలు. ఆ పేరు చెప్తేనే ఎక్కడ లేని ఉత్సాహం అంతా వస్తుంది. ఈ నెల రోజులు ఎన్ని ఉపవాసాలైనా చేస్తారు, ఎన్నైనా చేస్తారు, కానీ వనభోజనాలన్న పేరు వింటే మాత్రం ఎంతో ఉత్సాహం. ఎందుకంటే వనాల్లో తిరగచ్చు, ఇంకొకటి ఎంతో మందిని స్నేహితుల్ని కానీ బంధువుల్ని కానీ మనకు పరిచయస్తులున్న వారిని కానీ అందరినీ కలిసేటువంటి అవకాశం ఈ నెలలో ఏదో ఒక రోజు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం. అసలు వనభోజనం అంటే ఏంటో తెలుసుకుందాం. వనాలలో చేసేటువంటి భోజనం వనభోజనం అని అంటారండి అని అంటారు, కరెక్టే. కానీ ఆ వనంలో కూడా కొన్ని రకాలైనటువంటి వృక్షాలు తప్పనిసరిగా ఉండాలి. దానిలో ఉసిరిక చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, మామిడి, వేప, తులసి, నేరేడు, దానిమ్మ ఇలాంటి అన్ని వృక్షాలు ఉన్నటువంటి ఆరోగ్యకరమైన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వృక్షాలు, దానితో పాటు ఔషధీ గుణాలు ఉండేటువంటి వృక్షాలు, ప్రకృతిలో చల్లగా ప్రకృతిని శాంతింపచేసేటువంటి వృక్షాలు, ఇవన్నీ ఎక్కడైతే ఉంటాయో అవన్నీ ఉండి చిన్న చిన్న నీటి కుంటలు, సెలయేర్లు, సాధు జంతువులు ఇవన్నీ ఉన్నటువంటి ప్రదేశాన్నే వనం అంటారు. అప్పుడే అది ఆస్వాదించడానికి వీలుగా ఉంటది. దానితో పాటు ఈ కార్తీక మాసంలో వర్షాలు తగ్గి నెమ్మదిగా చలి మొదలయ్యి ప్రకృతి చాలా ఆహ్లాదంగా ఉంటది. మన జీవితాలేమో లేచిన దగ్గర నుంచి పరిగెత్తేటువంటి ఉరుకులు పరుగుల జీవితాలు. ఒక్క నిమిషం ప్రశాంతంగా కూర్చుని జీవించటానికే ఉండట్లేదు. ఒక ప్రకృతిని ఆస్వాదించటం కానీ, వాతావరణాన్ని చూసి సంతోషించటం కానీ, ఒక చల్లదనాన్ని చూసి సంతోషించటం, వాటన్నిటినీ మర్చిపోయి లేచిన దగ్గర నుంచి పరిగెడుతూనే ఉన్నాం. ఇలా పరిగెడతామని తెలిసే మనకి మహర్షులు కనీసం ఈ నెల రోజుల్లో ఒక రోజు రెండు రోజులు అన్న ప్రకృతికి దగ్గరగా జీవించే ఏర్పాటు కోసమని ఈ వనభోజనాలు అనేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టారు. ఈ వనభోజనాలకి ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత అది ఇవాళ వచ్చింది కాదు. బలరాముడు తన చిన్న వయసులోనే ఏర్పాటు చేశాడు. మనం నిన్న చెప్పుకున్నటువంటి గోవర్ధన పూజ చేశాం కదా, ఆ రోజును మొదలు పెట్టాడు ఆయన ఈ వనభోజనాలు అనేటువంటి కార్యక్రమాన్ని. అంటే జాతి, కులం, మతం, ధనిక, పేద అనేటువంటి తారతమ్యాలు లేకుండా అందరూ కలిసి ఐకమత్యంగా ఒక చోటకి వచ్చి వారికి చేతనైనటువంటి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వారికి చేతనైనటువంటి సహాయాన్ని అందిస్తూ వారికి తేగలిగినటువంటి పదార్థాలను తీసుకువచ్చి అందరూ ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా గడిపేటువంటి వేడుక ఈ వనభోజనం. ఆయన దానిని గోవర్ధన పూజ రోజు మొదలు పెట్టాడు. అందరికీ మీ ఇళ్లల్లో నుంచి ఏదో ఒకటి ఆహార పదార్థాలను తీసుకురండి, వాటన్నిటినీ ఒక రాశిగా పోయమన్నాడు. ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు తేగలిగినవి వారు తీసుకొచ్చారు. అందరూ ఒకే రకమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకురారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి రకం. అందరూ అన్ని తీసుకొచ్చినాక పేదవారికి కూడా పంచి, జంతువులు పక్కనున్నటువంటి జంతువులకి కూడా పెట్టి తర్వాత వీళ్ళందరూ తిన్నారు. ఆ రోజు నుంచి ఈ వనభోజన కార్యక్రమాలు అనేటువంటి మొదలైనవి. సహజంగా ఒక 10 సంవత్సరాలకి ముందైతే పల్లెటూళ్ళల్లో ఈ వనభోజన కార్యక్రమం అనేది చాలా విశేషంగా జరిగేది. ఊరిలో పలానా రోజు వనానికి వెళ్ళటం అనేదాన్ని ప్రకటించి అందరూ కలిసి వెళ్ళటం, అక్కడే ఆ వనంలోనే ఉసిరి చెట్టు, ఈ మారేడు చెట్లు ఇవన్నీ ఎక్కడున్నాయో చూసుకుని ఆ ఉసిరి ధాత్రి చెట్టుకి పూజ చేసి అక్కడ పారాయణాలు చేసి బిల్వ వృక్షం దగ్గర రుద్రాభిషేకాలు చేసి విష్ణు హరిహరుల సంకీర్తనలతో నిండిపోతూ మరొక పక్క వంటాది కార్యక్రమాలు అక్కడే సాత్వికమైన సాంప్రదాయమైనటువంటి భోజనాలని తయారు చేసుకుని అందరూ కలిసి చక్కగా తయారు చేసుకుని అందరూ ఆనందంగా భోజనం చేసేవాళ్ళు. ఆ వనభోజన కార్యక్రమం అది ఇప్పటికీ సాగుతుంది. కానీ అంతగా మన ఈ నగరాలలో వనాలనేటువంటివి చూడటానికి చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఏదొక రిసార్ట్లకో ఫామ్ హౌస్లకో వెళ్ళి చేసుకుంటున్నారు. ఓకే, బాగుంది. కానీ వెళ్ళి చేసుకునేదాన్ని అదొక పిక్నిక్ లాగా కాకుండా మనం వెళ్ళిన ప్రదేశాల్లో ఆ రిసార్ట్లో కానివ్వండి, ఇంకొక చోట కానీ ఎక్కడైనా వృక్షాలు అనేవి అయితే ఉంటాయి. ఈ వనభోజన కార్యక్రమంలో ఉన్నటువంటి మరొక విశేషం ఏంటంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదానిని ఆస్వాదించటం. అంటే భగవంతుడు అన్నిట్లో ఉన్నాడు. చెట్టు, చేమ, రాయి, నీరు అన్నిట్లో భగవంతుడు ఉన్నాడు. ప్రతి దానిలో ఉన్నటువంటి భగవంతుణ్ణి, ప్రతి దానిలో ప్రాణం ఎలా ఉందో ఆ ప్రాణంలోనే భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి ఆరాధించటం అనేటువంటి పద్ధతిని మనకి అలవాటు చేయటం కోసం, అంటే అన్నిటినీ ప్రేమ భావనతో చూడటం, చెట్టు, చేమ, పురుగు, పుట్ట, ఏ పక్షులు అన్నిటినీ ప్రేమ భావంతో చూడటం, మనం ఏ అయితే ఆహార పదార్థాలు తీసుకెళ్తామో వాటిని వాటికి సమర్పించడం, మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి జీవజాలానికి కూడా ఆహార పదార్థాలని సమర్పించి ఆ వెళ్ళిన ఒక్కరోజైనా కూడా ప్రకృతిని ఆస్వాదిస్తూ, ప్రకృతి ఒడిలో సేద తీరుతూ, సాత్వికమైన సాంప్రదాయమైనటువంటి భోజనాన్ని తీసుకుంటూ, ఈ వనాలలో దైవనామస్మరణ చేస్తూ చక్కగా మన దైనందిక జీవితానికి దూరంగా ఒక్కరోజైనా ప్రశాంతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గడపమని మనకి నిర్దేశించింది. దానిని మన నగరాలలో కూడా జరపడానికి అవకాశం ఉంది. చక్కగా మనందరం కూడా మన మహర్షులు ఎలా అయితే చెప్పారో ఆ విధంగానే ఈ వనభోజన కార్యక్రమాలను చేసుకుని మన స్నేహితుల్ని, బంధువులని అందరినీ కలిసి ఒకరోజైనా ఆనందంగా జీవితం గడుపుదాం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.